మాట్లాడబాకే పెద్ద పెద్దగా.
ఇది ఏంటండి ఇది ఇది ఏంటండి ఏంటండి విఆర్ఓనా ఏంటావా విఆర్ఓనా ఏంటావా? పోలీసుల ముందే జులుం చేస్తుంది విఆర్ఓ. పోలీసుల ముందే పోలీసుల ముందే జులుం. నువ్వు ఎలా కొడతావా కొట్టు, ఎలా కొడతారు కొట్టండి. చెయ్యి ఎత్తుతే ఆడామాయి కూడా చెయ్యి ఎత్తుతుంది విఆర్ఓ.
విఆర్ఓ ప్రజల ముందు అసలు ఎంత ఇదే దీనికి?
ఆమె ఎలా చేస్తుందండి ఇప్పుడు? ఆమె ఎలా చేస్తుంది ఇప్పుడు?
ఏం మాట్లాడుతున్నావా? ఏమావా విఆర్ఓ నావా? ప్రజలు ప్రజలకు సర్వ్ చేసామావా? ఐదేళ్ళ నుంచి చూస్తున్నావా పరిస్థితి, కానీ నోరు మూసుకొని ఉన్నావు.
అవును, పోలీసులు ఉన్నారు ఇప్పుడు.
ఏం మాట్లాడతారండి ఆమె గురించి?
పోలీసులు ముందుగా చేయొచ్చండి ఇప్పుడు.
మగోడైతే
చెయ్యి పోలీసుల ముందు నా దగ్గర వీడియో ఉందిలేండి.
చొక్కేసేవాళ్ళు మగోడైతే
వాటర్ ఇచ్చారా? వాటర్ ఇచ్చారా? తాగడానికి వాటర్ అడిగితే మీరు తాగడానికి వాటర్ అడిగితే ఒక్కొక్క బాటిల్ ఇచ్చి వెళ్ళిపోతా ఉన్నారు. భోజనాన్ని భోజనాన్ని కూడా పెట్టడానికి ఏ ఎత్తుతున్నావంటే చెయ్యి ఎత్తుతున్నావంటే చెయ్యి ఎత్తుతున్నావంటే చెయ్యి ఏంటి చెయ్యి ఎత్తుతున్నావంటే చెయ్యి ఎత్తుతున్నావేంటి నువ్వు? చెయ్యి చెయ్యి ఎత్తుతున్నావేంటి? ఏ చెయ్యి ఎత్తుతున్నావేంటి? చెయ్యి ఎత్తుతున్నావేంటి? ఆడ అయ్యో ఏంటది? ఏంటి ఏంటి? ఎందుకు అటాక్ చేస్తున్నావు? ఎందుకు అటాక్ చేస్తున్నావు? వాటర్ అడిగితే వాటర్ కూడా ఇవ్వట్లా మీరు.
లంజా కొడుకు అంటావా?
మీరు అవును లంజా కొడుకు అని ఎలా అంటారు? వీడియో చేస్తున్నా నేను, వీడియో తీస్తున్నా నేను, సోషల్ మీడియాలో పెడతా ఇప్పుడు.
నువ్వు పెద్ద తోపుదాని నువ్వు ప్రజల్లోకి వచ్చి
నువ్వు ఎలా మాట్లాడుతున్నావు? ఇదిగో ఫోన్ లాక్కో మాకు, ఫోన్ లాక్కో మాకు, ఫోన్ లా మాకు.
ప్రజల్లోకి వచ్చి సేవ చేయాల్సిన దాన్ని నువ్వు లంజా కొడుకు అంటావా?
నువ్వు ఎలా మాట్లాడుతున్నావు? ఇందా నుంచి ఇందా నుంచి ఎలా మాట్లాడుతున్నావు?
నువ్వు పుట్టావా అందుకే మాట్లాడు మాట్లాడలేదు.
చెయ్యి ఎందుకు ఎత్తుతున్నావు?
ఐదేళ్ళు వీఆర్ఓగా పనికిరావు ఇక్కడ.
నువ్వు చెయ్యి ఎందుకు ఎత్తుతున్నావు?
వేస్ట్ మాట మాట్లాడేది బయటకు వచ్చే
మీరు మాట్లాడారు ఇప్పుడు మగవాళ్ళు కాబట్టి మనం ఏం చేయలేం కదా. ఇప్పుడు చెయ్యాల అవుతుందేమో, చెయ్యాల అవుతుంది, చెయ్యాల అవుతావమ్మా నువ్వు? పోలీసుల నుండి కూడా ఒక ఎంప్లాయీ సేవ చేయడానికి వచ్చే
నువ్వు ప్రజలకు సేవ చేయడానికి వస్తావు, దేనికి వస్తావు అర్థం కాక
వెళ్ళిపోతుంది. ఫోటో తీయండి. ఆగండి అమ్మా, వెళ్ళిపోతున్నారంటే.
మాట్లాడుతున్నావు. ఏదో అనుకుంటున్నావు, ఎవరైనా మాట్లాడు. నిన్న ఎమ్మెల్యే గారికి కంప్లైంట్ చేశానంట ఆమె గురించి. నేను కూర్చోండి, నేను యూఎన్ సెక్రటరీని. ఆమె నీళ్లు అడిగితే ఆరు ప్యాకెట్లు భోజనం వేసేసి నీళ్ళు ఏమని వెళ్ళిపోయింది. అడిగితే మళ్ళీ అడ్డంగా మాట్లాడింది. ఎవడైనా అన్నం వండుకుంటున్నాడండి, నీళ్ళు అడిగితే ఒక డబ్బా నీళ్ళు ఇవ్వడానికి ఏంటండి,
తొమ్మిది మంది ఉన్న ఇంట్లో ఒక వాటర్ బాటిల్ ఇస్తారండి.
ఇవ్వడానికి ఇబ్బంది పడిపోతుంది.
ఒక్క వాటర్ బాటిల్ ఇవ్వనంట, ఇవ్వనంట.
వేరే వాళ్ళకి తీసుకెళ్ళాక డబ్బాలు డబ్బాలు ఇస్తుంది. అప్పుడు గుర్తుకు రాలేదు ఆమెకి. నువ్వు ఎవరికి కంప్లైంట్ చేస్తున్నా ఏమవుదమ్మా?
ఇవాళ పొద్దున జయలక్ష్మి విఆర్ఓ గారు యాభై ఎనిమిదో డివిజన్లో షాదీఖానా పక్క రోడ్లో బియ్యం పంచడానికి వచ్చారు.
వచ్చినప్పుడు అందరూ జనాలందరూ అడిగారు, రోజు ఏంటమ్మా నువ్వు నీళ్లు కూడా పంచట్లేదంటే, అడిగిన దానికి ఆమె రివర్స్ అయ్యి నువ్వు డ్యూటీ చేయట్లేదు అన్న మాటకి లంజోడకా అంది ముందు. అన్న తర్వాత ఆమె వీడియో స్టార్ట్ చేసింది. వీడియో స్టార్ట్ చేస్తే నేను వెనకాల నుంచి వచ్చి నేను వీడియో స్టార్ట్ చేసి తీయటం మొదలు పెట్టాను. తీయడం మొదలు పెడితే మ్యాన్ హ్యాండ్లింగ్ మ్యాన్ హ్యాండ్లింగ్ చేసింది. మ్యాన్ హ్యాండ్లింగ్ చేసిన తర్వాత ఆమె ఏడుచుకుంటా వెళ్ళిపోయి వాళ్ళ భర్తని పిలుచుకొచ్చి ఆడు వచ్చి మమ్మల్ని తిడుతున్నాడు, కొడతాను అది ఇది అని. పోలీసులు కూడా వాళ్ళకి సపోర్ట్ గా ఉన్నారు. వాళ్ళ పోలీసుల ముందే తిడుతుంది, పోలీసుల ముందే వాళ్ళ భర్త వచ్చి మమ్మల్ని చంపేస్తానని మా వార్నింగ్ ఇచ్చి వెళ్తున్నాడు. పోలీసులు అయితే ఏం ఏం సపోర్ట్ చేయట్లే. ఇంకా ఎదురుగా మమ్మల్ని అంటున్నారు, లోనకి వెళ్ళండి లోనకి వెళ్ళండి.